Patanjali యోగ సూత్రములు స్వాగతం సుస్వాగతం మిత్రులారా. గురువర్యులు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి ఆత్మ ప్రణామములు, స్వర్ణమాల పత్రి అమ్మ పాదపద్మములకు నమస్కారములు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. చిత్తస్య వృత్తిమనురుధ్య సుసాధినాభిః జీవః సమాధిగచ్చతి యన్మతేన యోగస్తథా వసుమితా అధియోగశాస్త్రం येన శ్రితా మమ పతంజలియే నమోస్మై. యోగేన చిత్తస్య పదేన వాచాం మలం శరీరస్య స వైద్యకేన యోపాకరోత్తం ప్రవరం మునీనాం పతంజలిం ప్రాజ్ఞలిరానతోస్మి. నమో హిరణ్యగర్భాదిభ్యః యోగ విద్యా సంప్రదాయకర్తృభ్యః వంశర్షిభ్యః నమో మహద్భ్యః నమో గురుభ్యః. మిత్రులారా, గత ఎపిసోడ్లో మనం బహిర్కల్పిత ఉత్ వృత్తిర్మహావిదేహ తతః ప్రకాశావరణక్షయ అనే సూత్రాన్ని మనం తెలుసుకున్నాం. వృత్తి బహిర్కల్పిత అంటే మన యొక్క నేను ఈ దేహమేనని మనం మామూలుగా అనుకుంటాము, కానీ ఈ దేహం మనలోనే ఉందని మనం అనుకుంటాం. కానీ ఏం చెప్తున్నారు, బహిర్కల్పిత, ఈ దేహము ఈ దేహాన్ని ఆశ్రయించి నేనున్నాను, ఇప్పుడు ఈ దేహాన్ని నేను కాదు, ఈ యొక్క బాహ్య ప్రకృతిలో ప్రకృతి అంతా నేనే అని ఒక భావన చేస్తే ఆ అనుభూతి ఆ మొత్తం ప్రకృతి అంతా నేనే అవుతానన్న ఒక భావనతో అది బహిర్కల్పితమైన భావన చేసుకుంటే అంతా నేనే అవుతానన్న భా భావన జరుగుతుందని చెప్పారు. అలా చేయటం వల్ల అంటే ఈ విదేహము మహావిదేహాన్ని, అంటే ఈ దేహము నేను లేను మహావిదేహాన్ని అన్న భావన పొందుతారని చెప్పుకుంటూ మరి ఆ వినాశాత్మకమైన ప్రతిభ నుంచి నిర్మాణాత్మకమైన సృజనాత్మకమైన ప్రకృ ప్రజ్ఞలోకి వస్తామని కనుక ఇక్కడ చెప్తున్నది అంటే మీ చిత్తానికి అలాంటి వృత్తి బహిర్కల్పిత బయటికి కల్పించితే కల్పించకపోతే మహావిదేహం అనబడుతుంది. విదేహం అంటే దేహమును ఆశ్రయించినది, దేహమును ఆశ్రయించకుండా జీవించే వాళ్ళందరినీ విదేహులు అంటారు. అంటే ఈ దేహాన్ని ఆశ్రయించకుండా ఉన్న వాళ్ళందరినీ విదేహులు అంటారు. అది ఒక బిరుదు అని అనుకున్న ఆ బిరుదు ఎవరికి ఉందంటే జనక మహారాజుకు ఉందన్న విషయాన్ని మనం గత ఎపిసోడ్లో మనం తెలుసుకున్నాం మిత్రులారా. స్థూల స్వరూప సూక్ష్మాత్ అన్వయ అర్థవత్వ సంయమాత్ భూత జయ. స్థూల అంటే స్థూలము, స్వరూప అంటే స్వరూపము, సూక్ష్మ అంటే సూక్ష్మము, అన్వయం అంటే పై మూడింటి పరస్పర సంబంధము, అర్థవత్వ అంటే ప్రయోజనం కలిగినది, సంయమాత్ సంయమం చేయటం వలన భూత జయ పంచభూతముల మీద జయం కలుగుతుంది, జయం వస్తుంది అని అర్థములు. సూత్రార్థం స్థూలం, స్వరూపం, సూక్ష్మం, అన్వయం, ప్రయోజనం అనే ఐదింటిపైన సంయమం చేయటం వలన పంచభూతములపై స్వామిత్వం కలుగును అని సూత్రం యొక్క అర్థం. మరి దీని గురించి మనం తెలుసుకుందాం. భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం ఈ ఐదింటిని పంచభూతములు అంటారని మనకు అవగాహన అయ్యింది కదా. ఈ పంచభూతాల్లో ప్రతిదానికి స్థూల, సూక్ష్మ, స్వరూప, అన్వయ, అర్థవంతము అని ఐదు అవస్థలు ఉంటాయని చెప్తున్నారు. ఈ పంచభూతాల్లో ప్రతిదానికి ఒక స్థూల స్థూల రూపము, సూక్ష్మ రూపము, స్వరూపము, అన్వయము, అర్థవంతము అని ఐదు అవస్థలు ఉంటాయని చెప్తున్నారు. ఈ ఇందులో మొదటిదైన స్థూల అవస్థలో పంచభూతములు కంటికి కనపడతాయి కాబట్టి స్థూలావస్థ అంటారు. పంచభూతములు కంటికి కనపడతాయి కాబట్టి స్థూలావస్థ అంటున్నారు. అంటే భూమి భూగోళం రూపంలోనూ భూమి భూగోళం రూపంలోనూ నీరు సముద్రం రూపంలోనూ కనిపించడం అనేది స్థూలావస్థ. ఈ పంచభూతాలు కనపడుతున్నాయి కదండి. భూమి అంటే భూమి భూరూపంలో కనిపిస్తుంది, నీళ్ళు అంటే నీళ్ళ రూపంలో కనిపిస్తుంది. కాబట్టి ఇది స్థూల అవస్థ అన్నారు. అలాగే పంచభూతాలకు ఉండే సహజ లక్షణాలను పంచభూతాలకు ఉండే సహజ లక్షణాలను స్వరూపావస్థ అన్నారు. అంటే భూమికి పాత్రలుగా మారే ఆకార లక్షణం. భూమి అంటే రకరకాల పాత్రలు మారే ఆకార ఉంటుంది కదా, లక్షణం ఉంటుంది కదా. అంటే భూమి అంటే పాత్రలే తయారు చేసుకోవచ్చు, అన్ని అన్ని రకాల పాత్రలు తయారవుతూ ఉంటాయి కదా భూమికి. అది దాని అవస్థ, స్వరూపం, దాని స్వరూపం అంటే పాత్రలుగా మారే ఆకార లక్షణం ఉంది భూమికి. అలాగే నీరుకి తడి, అగ్నికి వేడి లేక ప్రకాశము, వాయువుకి వ్యాపించడం, ఆకాశానికి శూన్యము. వీటిని ఏమంటారంటే స్వరూపావస్థలు అంటారు. ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్వరూపం ఉంది. భూమికి మారే లక్షణం, పాత్రలుగా కానీ ఆకారాలుగా మారే లక్షణం ఉంది భూమికి. నీరుకు తడి అనే లక్షణం ఉంది, ఒక స్వరూపం ఉంది. అగ్నికి వేడి అనే ప్రకాశం ఉంది, వాయువుకి వ్యాపించడం అనే ఒక ప్రకాశం ఉంది, లేకపోతే లక్షణం ఉంది. ఆకాశానికి శూన్యమైన లక్షణం ఉంది. సో వీటన్నిటిని ఏమంటున్నారు? స్వరూపావస్థ అంటారు. స్థూలావస్థ అంటే మన కంటికి కనిపించాయి. ఇక్కడ స్వరూపావస్థ అంటే వాటి యొక్క లక్షణాలను చెప్తున్నారు, దీన్ని స్వరూపావస్థ అన్నారు, స్వరూపావస్థ అన్నారు. మరి సూక్ష్మావస్థ అంటే ఏంటో చెప్తున్నారు. సూక్ష్మావస్థ అంటే భూమికి ఆకర్షణ శక్తి, భూమికి ఆకర్షణ శక్తి ఉంది, వాసనా గుణం సూక్ష్మం. భూమి వల్లే కదా వాసన వచ్చేది భూమి, అందుకే గంధం అంటారు దాన్ని. అంటే భూమి మీద చినుకులు, నాలుగు చినుకులు పడగానే ఎంత కమ్మటి వాసన వస్తుంది, అది సో అది వాసన. అంటే ఏంటి? భూమికి ఆకర్షణ శక్తి ఉంది, వాసనా గుణం సూక్ష్మం, కనపడదు వాసనా గుణం. ఆకర్షణ శక్తి ఉంది, వాసనా గుణం సూక్ష్మంగా ఉంది. నీటికి క్రిందకి ప్రవహించే లక్షణం, నీటి యొక్క గుణం ఏంటి? అలా పల్లానికి ప్రవహించే లక్షణం, దానికి రుచి సూక్ష్మం. అగ్నికి రూపాన్ని పెంచి ఉపసంహరించుకునే లక్షణం, పెంచుతుంది, ఉపసంహరించుకునే లక్షణం ఉంది అగ్నికి, అది సూక్ష్మం. వాయువుకి స్పర్శ సూక్ష్మం, ఆకాశానికి అంతర్లీనంగా ఉన్న శబ్దం సూక్ష్మం. ఇదండి సూక్ష్మాలు, సూక్ష్మావస్థ అంటే అది. ఇక అన్వయావస్థ అంటే వీటి ప్రకాశము, క్రియ అంటే ఉపయోగపడే విధానం, అప్పటి స్థితి చేత వీటిని గుర్తించడం జరుగుతుంది. అన్వయావస్థ అంటే అప్పటి, అంటే ఈ సూక్ష్మంగా ఉన్నాయి కదా, ఈ సూక్ష్మంలో ఎప్పుడెప్పుడైతే ప్రకాశిస్తూ ఉంటాయో వాటి ఆ క్రియారూపం దాల్చినప్పుడు దాన్ని అన్వయావస్థ అంటారు, అప్పటి స్థితి చేత. అలాగే అర్ధవత్తావస్థ అంటే ఏమిటంటే వీటిని ఉపయోగించుకునే స్థితి. ఇవన్నీ కూడా జీవుడు అనుభవం కోసమే సృష్టించబడ్డాయి. ఏమంటే ఈ పంచభూతాలన్నీ కూడా మన అనుభవం కోసమే, మన మన ఉపయోగం కోసమే ఈ పంచభూతాలన్నీ సృష్టింపబడ్డాయి, మానవుడి కోసమే. అయితే వీటిని అనుభవించాలంటే ఆ ప్రకృతి శక్తులతో మనం మైత్రి చేయాలి. వాటిని అనుభవించాలంటే ఆ ప్రకృతి శక్తులతో మైత్రి చేయాలి, స్నేహం చేయాలి. మానవుడికి ఇప్పుడున్న స్థితికి ప్రకృతిలో ఉన్న రహస్యములు తెలియబడటం లేదు. అంటే వాటికి అన్ని గుణాలు ఉన్నాయని, ఇవన్నీ ఉన్నాయని తెలుస్తుందా? సాధకుడికి, సాధన చేసేవాడికి ఒక్కొక్కటి తెలుసుకుంటున్నాడు. కానీ మామూలు మనుషులకి ఏం తెలుస్తుందంటే ప్రకృతిలో ఇన్ని శక్తులు ఉన్నాయని, ఇన్ని అనుభూతులు ఉన్నాయని, ఇంత ఇంత నాలెడ్జ్ ఉందని మనకు తెలుస్తుందా? కాబట్టి మానవుడికి ఇప్పుడున్న స్థితిలో ప్రకృతి రహస్యాన్ని తెలియబ తెలుసుకునే అవసరము లేదు, తెలుసుకోను లేదు. ఎప్పుడైతే ప్రకృతిని జయించుట అనే దుర్బుద్ధిని వదిలేసి, అంటే ప్రకృతిని మనం మనం వాడే వాడేసుకుంటున్నాం. ఆ వాడేసుకోవడం అంటే దానిపైన మనం ఏదో ఆధిపత్యం సంపాదించాం అనుకుంటాం ప్రకృతిని. ప్రకృతి ఒకసారి కన్ను ఇలా తెరిచిందంటే చాలు, మొత్తం మనం స్మాష్ అవుతాం. కానీ అది మనం గమనించటంలా. సో ఎప్పుడైతే ప్రకృతి జయించడం అనే దుర్బుద్ధిని వదిలేసి ప్రకృతితో మైత్రి చేయడం అనే సద్బుద్ధిని మానవుడు సాధిస్తాడో అప్పుడు మాత్రమే సృష్టి రహస్యాలు అందబడతాయి. అది మీరు ఎవరైనా సరే మనం ప్రకృతితో మైత్రి భావన చేస్తే అలాంటి సద్బుద్ధిని మానవుడు ఎప్పుడైతే సాధించుతాడో అప్పుడు మాత్రమే సృష్టి రహస్యాలు అందబడతాయి. కాబట్టి ప్రకృతితో మైత్రి చేయడం అనేది చాలా అత్యంత ఆవశ్యకము మానవుడికి అని చెప్తున్నారు. అలా చేస్తూ ఉంటేనే దాని యొక్క రహస్యాలు అందబడతాయి. అదేవిధంగా స్థూలమైన పంచభూతములకు అధిష్టాన దేవతలు ఉన్నారు. ఈ స్థూలమైన పంచభూతములకు అధిష్టాన దేవతలు ఉన్నారు. పృథ్వీకి పృథ్వీ అధిదేవత, పృథ్వీ దేవత అధిదేవత. జలమునకు జలము అధిదేవత, అగ్నికి అగ్ని అధిదేవత, వాయువుకు వాయువు అధిదేవత, ఆకాశానికి ఆకాశం అధిదేవత.
ధారణ ధ్యాన సమాధులతో సంయమం స్థూల స్వరూప తర్వాత సూక్ష్మం మీద పెట్టాలి. ఎందుకు అనుకున్నా స్థూలం అనుకున్నాం, స్థూలం అంటే కనిపించేదంతా ఈ పైవన్నీ నేను. అలాగే స్వరూపం అను వాటి వాటి గుణాలు అని చెప్పాము. సూక్ష్మం అంటే వాటి యొక్క సూక్ష్మ స్థితిలో ఉన్న అవస్థల అవస్థలు అని చెప్పుకున్నాం. సో కాబట్టి స్థూలం స్వరూపం సూక్ష్మం మీద ధారణ ధ్యాన సమాధులతో సంయమం చేసినట్లయితే వాటిపై స్వామిత్వం వస్తుంది. ఏదండి, ఈ స్థూల స్వరూప సూక్ష్మం మీద పెట్టి ధారణ ధ్యాన సమాధులు చేసి సమాధి చేసి సంయమం చేసినట్లయితే, దానిపై ఏకాగ్రత స్థితి పెట్టినట్లయితే ఆ వాటిపై స్వామిత్వం వస్తుంది. కాబట్టి ప్రకృతి శక్తులతో మైత్రీ భావనలు సాధించిన వాళ్ళు, ప్రకృతి శక్తులతో మైత్రీ భావన సాధించిన వాళ్ళు దివ్య సాధన చేసిన వాళ్ళు అవుతారు. మరి దివ్యం కదా, అవి దివ్యములు. మనం ఇంతకుముందు ఒక ఎపిసోడ్లో చెప్పుకున్నాం, ఇవన్నీ దివ్యములు. ఆ దివ్యములైన వాటితో మనం మైత్రి చేస్తే దివ్య దివ్య సాధన చేసిన వాళ్ళమే అవుతాం. కాబట్టి ప్రకృతితో మైత్రి చేసి చక్కగా మనం ఆ మైత్రి భావనతో వాటితో పాటు మై సాధించిన వాళ్ళు దివ్యమైన సాధన చేసిన వారు అవుతారు. అంటే ఆ దివ్యములను సాధన చేస్తే దివ్యమైన వాళ్ళమే అవుతున్నాం మనం. పంచభూతాలపై మైత్రి చేసిన వాడు లోక కళ్యాణార్థమై యావత్ జీవితము సర్వజన మైత్రి సౌఖ్యం అందిస్తాడట, అందిస్తూ ఉంటాడు. ఎవరికండి? ఈ పంచభూతములతో మైత్రి చేసిన వాడు ఎవరైతే ఉన్నాడో వాడు లో లోక కళ్యాణార్థమై యావత్ జీవితము సర్వజన మైత్రి, అందరి జనుల యొక్క మైత్రి కోరుకుంటాడు, వాళ్ళందరికీ సౌఖ్యం అందిస్తూనే ఉంటాడు. ఈ యొక్క పంచభూతములతో మైత్రి చేసిన వాడు లోక కళ్యాణం కోసమే జీవిస్తాడు యావత్ జీవితము అని చెప్తున్నారు ఈ సూత్రములో. అద్భుతమైన సూత్రాన్ని తెలుసుకుందాం. అన్నీ అద్భుతాలే ఇప్పుడు అన్నీ మనం తెలుసుకునేవన్నీ. విభూతి పాదములో నలభై నలభై ఆరవ సూత్రం, తతో అణిమాది ప్రాదుర్భావ కాయ సంపత్ తద్ధర్మాన్ అభిఘాతచ్చ. తతో అణిమాద ప్రాదుర్భావ కాయ సంపత్ తద్ధర్మ అభిఘాతచ్చ అని చెప్తున్నారు. తత అంటే దాని వలన, అణిమాది అంటే అణిమ మొదలైన అష్టసిద్ధులు, ప్రాదుర్భావం అంటే ఉద్భవించుట, కాయ సంపత్తు శరీర సంపద, ధర్మ అంటే శరీర ధర్మములకు, అనభిఘాతచ్చ అంటే దెబ్బ తగలకుండటం. సూత్రార్థం ఏంటంటే పంచభూతములు జయించిన యోగికి, పంచభూతాలను జయించిన యోగికి అణిమాది సిద్ధులు లభిస్తాయి, కాయ సంపద లభిస్తుంది. పంచభూతాల సహజ ధర్మాలైన శీతోష్ణాదుల వలన కలిగే సుఖదుఖాలు ప్రభావానికి అతీతంగా యోగి ఉంటాడు అని ఈ సూత్రం యొక్క అర్థం.
దాని గురించి ఇంకా తెలుసుకుందాం. నిరంతరం యోగ సాధనతో పంచభూతాలపై స్వామిత్వం పొందిన వారికి తద్వారా అణిమాది సిద్ధులు వస్తాయంటండి. అవే అణిమ, లఘిమ, మహిమ, గరిమ, ప్రాప్తి, ప్రాకామ్య, ఈసత్వం, వసిత్వం అనే పేర్లతో వ్యవహరించబడతాయి. ఈ యొక్క ఎవరండి పంచభూతాలపై స్వామిత్వం పొందిన వారికి అణిమాది సిద్ధులు వస్తాయి. అవేంటో మనం తెలుసుకుందాం. మొదటిది అణిమ. అణిమ అంటే అణువు అణువుగా ఉండటం, సూక్ష్మ రూపాన్ని పొందటం. లంకలో మనకు ఉదాహరణ కావాలంటే లంకలో ఆంజనేయుడు ఏం చేశాడు? కావాలంటే సూక్ష్మ రూపాన్ని పొందాడు, కావాలంటే పెద్ద రూపాన్ని కూడా ధరించాడు. అణువు అణువుగా ఉండటం, సూక్ష్మ రూపాన్ని పొందటం. ఆంజనేయుడు ఇలాంటి రూపాన్ని ధరించాడు మనకు ఉదాహరణకి. అది అణిమ. లఘిమ అంటే తేలిక, బరువు లేకపోవటం. భూమికి మనకి అయస్కాంత శక్తి విడిపోయి వికర్షణ శక్తి ఏర్పడుతుంది. శరీరం దూది పింజలా ఉంటుందన్నమాట. మహిమ అంటే మొత్తం అణువులన్నీ ఒకటిగా కనిపించటం, శరీరాన్ని విపరీతంగా పెంచటం. దీన్నే విశ్వరూపం అని కూడా అనవచ్చు. మహిమ అంటే చాలా పెద్దదిగా చేయటం, అణువులన్నీ ఒకటిగా కనిపించటం. సో అట్లా దాన్ని పెద్దదిగా చేయటం కూడా అది మనం ఆంజనేయ స్వామి చేస్తారు కదా అలాగా. అలాగే నాలుగోది గరిమ అంటే అది గురుత్వం. హనుమాన్ శరీరం బరువును అమాంతంగా పెంచటం. మనం రావణ సభలో అంగదుడిని ఈ గరిమ శక్తిని ప్రదర్శించి తన పాదాన్ని కదలించమని సవాల్ చేశాడు కదా రావణ రా రామాయణంలో. సో రావణ సభలో అంగదుడిని తన కాలును అలా పెట్టాడు. ఆంజనేయ స్వామి కదిలించమని చూస్తే ఎక్కడ కదిలిస్తాడు, అంత అంత బలంగా ఉన్నాడు. అది గరిమ. ఐదోది ఏంటి? ప్రాప్తి. అంటే ఒక చోట ఉండి ఇంకో చోట పనిచేయటం. వీరు సంకల్పం మాత్రం చేతనే ఎంత దూరంలో వస్తువులైనా రెప్పపాటులు తెప్పించగలరు. దాన్ని ప్రాప్తి అంటారు. ఇక్కడే ఉంటారు, ఎక్కడో కొన్ని వేల మైళ్ళ దూరంలోనే ఉన్న వస్తువునైనా కూడా తెప్పించగలరు సంకల్పం మాత్రం చేతనే, ఒక ఆలోచన చేతనే. దాన్ని ప్రాప్తి అంటారు. ప్రాకామ్య అంటే ఏ విధమైన ఆటంకాలు లేకుండా అనుకున్నది సాధించటం. ఈశత్వం అంటే దైవత్వంలో ఏదైనా సృష్టించగలం. ఉదాహరణకు విశ్వామిత్రుడే మనకు. వశిత్వము అంటే దేనినైనా ఎవరినైనా తన వశంలో ఉంచుకునేది. అయితే ఈ అష్టసిద్ధులు తన ఇంద్రియాలను వశంలో ఉంచుకుంటే ఈశ్వరత్వం కలుగుతుంది. ఈ అష్టసిద్ధులను తన ఇంద్రియాలను ఇంద్రియాలు వశంలో ఉంచుకోవాలి. ఇది వచ్చినా కానీ గొప్ప పోయిందంటే అంత వృధానే. అందుకని ఇంద్రియాలను, ఈ అష్టసిద్ధులను తన ఇంద్రియాలను వశంలో ఉంచుకుంటే ఈశ్వరత్వం కలుగుతుంది, ఈశ్వరతత్వంలో ఉండగలుగుతావు. ఇది కావాలని సాధించి ప్రయత్నం చేసినప్పుడు వాటిని సిద్ధులు అంటారు. కానీ యోగాభ్యాసం చేస్తుంటే అప్రయత్నంగా వచ్చి వాటి ద్వారా పనిచేసి వాటిని ఐశ్వర్యములు అంటారు. ఐశ్వర్యం అంటే ఈశ్వర లక్షణము. ఈశ్వర స్థితి పొందిన వాడిని ఆశ్రయించేది ఐశ్వర్యము. చూడండి, కావాలని మనం ప్రయత్నం చేస్తే అవి సిద్ధులు అంటారు. మానవుడికి ఆ అష్టసిద్ధుల మీద వ్యామోహం కలిగి ప్రయత్నపూర్వకంగా నువ్వు సాధన చేస్తే అతను సిద్ధులు అంటారు. కానీ యోగాభ్యాసం చేస్తుంటే ఇవన్నీ అప్రయత్నంగానే వస్తాయండి. ఇప్పుడు చెప్పుకునేవన్నీ అప్రయత్నంగానే వస్తాయి, ప్రతిదీ కూడా ఉన్నాయి అన్నీ. సో అలా అప్రయత్నంగా వచ్చినప్పుడు వాటిని ఏమంటారు? ఐశ్వర్యములు అంటారు. అవి నువ్వేం సంపాదించలా, నువ్వు సాధన చేస్తుంటే, యోగ సాధన చేస్తుంటే ఆటోమేటిక్గా నీకు వచ్చినాయి కాబట్టి వాటిని ఐశ్వర్యములు అంటారు. అది ఐశ్వర్యములు అంటే ఈశ్వర లక్షణం. కాబట్టి ఈశ్వర స్థితి పొందిన వాడిని ఆశ్రయించేది ఏంటిది? ఐశ్వర్యమే కదా. ఇదండి ఆ అష్టసిద్ధుల యొక్క లక్షణం. ఇప్పుడు ఇంకా కాయ సంపత్తి అని చెప్తున్నారు. అంటే శరీర సంపదన పొందుతారు అంటున్నారు. కాయ సంపత్తి అంటే మరి తర్వాత సూత్రంలో ఇంకొంచెం వివరిస్తారు కాయ సంపత్తి అంటే ఏంట. ఇక్కడ తద్ధర్మ దేహధర్మములను అంటే శరీరమందున్న అవయవ ధర్మములు అంటే చేతుల యొక్క ధర్మములు. చేతులు అంటే ఏం పని చేయాలో ఆ పని చేస్తాయి. కర్మేతి హస్తయోహ అంటే పనులు చేయటంలో విధేయత. గతిరతి పాద పాదయో అంటే కదులుటకు సహాయం చేయటంలో పాదములు. అలానే శరీరంలోని సప్తధాతువుల యొక్క ధర్మములు, వయసుకు వయసుకు సంబంధించిన ధర్మములు అన్నీ ఉన్నాయి. కాయ సంపద అంటే ఆ ధర్మానికి అనుకూలంగా అవన్నీ పనిచేస్తూ ఉంటాయి. తద్ధర్మ అంటే ఆ ధర్మానికి అనుగుణంగా ఈ యొక్క శరీరంలోని అవయవాలన్నీ కూడా చక్కగా వయసుకు సంబంధించినట్టు అవన్నీ పనిచేస్తూ ఉంటాయి అని చెప్తున్నారు. ఇన్ని రకాల ధర్మములు కూడా అనభిఘాతము అంటే దెబ్బ తగలకుండా ఉండటం. అంటే వేటి వల్ల కూడా ఈ శరీరము కానీ ఇది కానీ దెబ్బ తగలకుండా ఉండటం. శరీర ధర్మములకు దెబ్బ తగలకుండాటువంటి స్థితిలో ఉంటాడు. అంటే శరీర ధర్మములన్నిటినీ ప్రతి అణువు అణువు పరమాణువునందు సంయమం చేస్తున్నారు కనుక వాటి ధర్మములందు అవి ప్రవర్తిస్తుంటాయి. కనుక వీటిల్లోనూ పురుషుడు అనేవాడు సత్వమును సత్వముతో తన తేజస్సును వ్యాపం చేసి ఉంచుతాడు. లేదంటే వీటన్నిటిలో కూడా ఈ ధర్మములన్నిటిలోనూ ప్రతి అణువణువులోనూ పరమాణువునందు సంయమం చేస్తున్నారు కనుక ఆ ధర్మములందు అవి చక్కగా ప్రవర్తిస్తూ ఉంటాయి. వాటన్నిటిలోనూ కూడా పురుషుడు అనేవాడు సత్వమును ఆ సత్వముతో అంటే ఈ యొక్క ఆత్మతో తన తేజస్సును వ్యాపింపచేస్తాడు ఈ సత్వములోకి. కనుక పురుషుడు క్రమక్రమంగా సాధనలో ఆ సత్వాన్ని పరిశుద్ధి చేసుకుని సత్వమే పురుషుడు, పురుష పురుషుడే సత్వం అనే అభేద స్థితికి వచ్చి మోక్షం పొందడానికి సంసిద్ధుడవుతాడు. పురుషుడే సత్వమే పురుషుడు, పురుషుడే సత్వం, ఇంకా వేరే లేదు. ఇప్పటి వరకు పురుషుడు సత్వం అని వేరే వేరుగా చెప్పుకున్నాం. ఈ స్థితి వచ్చేటప్పటికి ఏమవుతుంది? పురుషుడే సత్వము, సత్వమే పురుషుడు అనే స్థితికి, భేదం లేని స్థితికి వచ్చి మోక్షం పొందడానికి సరిగ్గా సంసిద్ధుడవుతాడు. మోక్షం అంటే ఏంటి? శరీరం వదిలిపెట్టడం కాదు, పురుషుడే శరీరంలో సమస్తంగా జీవించడం అనే స్థితికి చేరతాడు. పురుషుడే అంటే ఈ యొక్క లోపల ఉన్న వెలుగే శరీరంలో సమస్తంగా జీవించడానికని చేరతాడనమాట. కాబట్టి ఏం జరుగుతుంది? శరీర ధర్మాలకు దెబ్బ తగలకుండటం, అణిమాది సిద్ధులు ఉద్భవించుట, కాయ సంపద అంటే శరీర సంపద సక్రమంగా ఉపయోగించేవాడికే కలుగుతాయి. ఇక్కడ ఆ స్థితి పొందిన వాడికి ఏటి ఇక స్వభావములు అంటూ ఉండవండి. ఇక వాడికి ఎదురైన ఉపమా ఒక ఒక ఎగ్జాంపుల్, ఇలాంటి సం స్థితి పొందిన వాడికి ఎవరైనా ఎదుటివాడు వచ్చి కొడుతున్నాడు అనుకోండి, వాడికి యాక్షన్ చేయాలి. అప్పుడు కొడుతున్నాడని ఊరికే కూర్చోడు, అప్పటికప్పుడు అది చేస్తాడు. కానీ వాడి వల్ల అది ఈ వీడు ఒక దెబ్బ తింటే వాడు కింద పడతాడు. అప్పుడు అలాని కింద పడ్డాడని వాడిని ఏమి వదిలేయడు, మళ్ళీ వాడే వాడి డబ్బులతో శుభ్రంగా తీసుకెళ్ళి వాడు వైద్యం కూడా చేస్తాడు. అంటే అక్కడ స్వభావం లేదు, వాడు కొట్టాడు అదని కదా, అటు యాక్షన్ ఆ స్థితిలో ఉంటాడు. అలాంటి స్థితి సంపాదించుకుంటాడు అని చెప్తున్నారు. అంటే మోక్షం అంటే శరీరం వదిలిపెట్టడం కాదు, పురుషుడు శరీరంలో సమస్తంగా ఉంటాడు. ఆ వెలుగు శరీరంలో ఆ వెలుగుగానే జీవిస్తాడు, మొత్తం సమస్తంగా ఆ వెలుగుగానే జీవిస్తూ ఆ అందులోనే ఉంటూ ఉంటాడు అంతే. అంతవరకు ఏ పని చేయాలో ఆ సమయానికి ఆ పని అక్కడ కరెక్ట్గా చేసేస్తాడు, ఇంక వేరే ఉండదు. అలాంటి స్థితికి పొందుతాడు అని ఈ యొక్క సూత్రం చెప్పిందన్నమాట. అంటే ఆ సిద్ధులన్నీ వచ్చిన వాళ్ళకి ఆ సిద్ధులు అనేది ఆ సిద్ధుల వల్ల మనకి పొందేది ఏం కాదు, ప్రయత్నపూర్వకంగా పోయింది సిద్ధులు అన్నారు, అప్రయత్నంగా వచ్చేన ఐశ్వర్యములు అన్నారు. అలాగే అనభిఘాత అంటే ధర్మములకి ఏది అనభ అనభిఘాత అంటే దెబ్బ తగలకుండా ఉండటం. శరీర ధర్మములకు ఎటువంటి అనభిఘాతము దెబ్బ తగలకుండా శరీర ధర్మములన్నింటినీ అన్నిటినీ ప్రతి అణువణువు పరమాణువునందు సంయమం చేస్తున్నారు కనుక వాటి ధర్మములందు అవి ప్ర ప్రవర్తిస్తూ ఉంటాయని. అప్పుడు పురుషుడు అనేవాడు వెలుగుతూ ఉంటాడు. పురుషుడు సత్వము, సత్వము పురుషుడు ఒకటే అవుతాడు అని ఆ స్థితికి వచ్చిన వాడికి మోక్షం అనేది సంపా మోక్షం అనేది పొందడానికి సంసిద్ధుడు అవుతాడు. మోక్షం అంటే వదిలిపెట్టేది కాదు, పురుషుడు శరీరంలో సమస్తంగా జీవించటం అనేది స్థితికి చేరతాడని చెప్పి ఈ యొక్క సూత్రం యొక్క అర్థము వివరించారు మహర్షి గారు. మరి దాన్ని ఇంకాస్త మనకు తెలియచేసేటు కాయము గురించి అక్కడ చెప్పకుండా వదిలేశారు. ఇప్పుడు దాని గురించి మనకి ఈ సూత్రంలో చెప్పబోతున్నారు. విభూతి పాదంలో నలభై ఏడవ సూత్రము, రూప లావణ్య బలవజ్ర సంహనత్వాని కాయ సంపత్. రూప అంటే ఆకారము, లావణ్య అంటే వయసులో వచ్చే సౌందర్యము, బల అంటే బలము, వజ్ర సంహనత్వాని అంటే వజ్రమంత పటిష్టత కలది, కాయ సంపత్ అంటే శరీర సంపద కలుగును. సూత్రార్థం ఏంటి? దేహానికి రూపురేఖలు లావణ్యాలతో పాటు వజ్ర పటిష్టత, వజ్రఘాతాన్ని తట్టుకోగల బలము కలుగుతుందని చెప్తున్నారు ఈ సూత్రానికి అర్థం. దీని గురించి తెలుసుకుందాం. కాయ సంపత్తు కిందటి సూత్రంలో కాయం గురించి ముందు సూత్రంలో తెలుసుకుంటారని చెప్పారు కదండి. ఇప్పుడు మనం ఆ కాయ సంపత్తు గురించి అంటే కాయ సంపద అంటే ఏంటో తెలుసుకుంటున్నాం. కాయ సంపత్తి అంటే శరీర సంపద, శరీర సౌష్ఠవము. శరీర సౌష్ఠవం అంటే వాల్మీకి మహర్షి రామాయణంలో రాముని సౌష్ఠవం గురించి చెప్తారనమాట. సమసమ విభక్తాంగా అంటే అవయవములు సమంగా విభక్తములై ఉన్నాయి. అంటే ముక్కు ఎంత ఉంటే కన్ను ఎంత ఉండాలి, కన్ను ఎంత ఉంటే నుదురు ఎంత ఉండాలి, లాంటి సరైన నిష్పత్తిలో ఉండాలట. అది కాయమంటే. ఉదాహరణకి అది అంటే అలా ఆ నిష్పత్తిలో ఉండటం ఈ కాయం యొక్క ఇది సమసమ విభక్తాంగా, అవయవములు సమంగా విభక్తములై ఉంటాయి. దానికి ఒక నిష్పత్తి ఉంటుంది. ఆ నిష్పత్తి ప్రకారం ఉండటమే కాయ సంపత్తి. అలాగే రూపం అన్నారు. రూపం అంటే ఏంటి? ఆకారము, ముక్కు, కనుబొమ్మలు, కళ్ళు, చెవులు, గడ్డము, తీరివి కదా. ఈ సహజంగా పుట్టుకతో వచ్చేవి.
సవ్యంగా జీవించే వాళ్ళకు శరీరం పద్ధతిలో పద్ధతిగా ఉంటుంది. లేక వ్యాధి వచ్చినా, ఒకవేళ ఒళ్ళు చేసినా, ఒళ్ళు తగ్గినా సహజంగా ఉన్నది పాడవుతుంది కదా. కనుక రూపం అనేది సహజ శరీర సౌష్ఠవము. రూపం అంటే ఏమిటి? కాన సహజ శరీర సౌష్ఠవము రూపం అంటే కాయ సంపత్ రూపము. తర్వాత లావణ్యం. లావణ్యం అంటే పుట్టుక చేత వచ్చే అందం కాక వయస్సుతో పెరుగుతూ ఉంటుంది, వయస్సుతో ప్రత్యేకంగా వచ్చే చర్మ సౌందర్యము, దాన్ని లావణ్యం అంటారు. వయస్సుతో పాటు మిసమిసలాడుతూ ఉంటారంటారు కదండి. సో అది వయస్సుతో పెరుగుతున్నప్పుడు పెరిగే చక్కటి చర్మ సౌందర్యం కావచ్చు, ఏదైనా కావచ్చు, దాన్ని లావణ్యం అంటారు. యోగాభ్యాసం చేసిన వాడికి ఆరోగ్యం చక్కగా పరిపూర్ణంగా ఉంటూ అంతర్ సౌందర్యం కూడా వ్యక్తమవుతూ ఉంటుంది. చూడండి, చాలా చక్కగా మనకి బాహ్య సౌందర్యం కంటే అంతర్ సౌందర్యం గొప్పదని చెప్తారు. గొప్పదే అది. ఎప్పుడు నువ్వు సాధన చేసినప్పుడు ఆ యొక్క లోపల తేజస్సు నీలో ప్రస్ఫుటిస్తూ ఉంటుంది, ప్రజ్వరిల్లుతూ ఉంటుంది. అందుకని ఆ వర్చస్సు బాగుంటుందని అంటారు, మొహం వెలిగిపోతూ ఉంటుంది అంటారు. ఎందుకు వెలిగిపోతుంటుంది? నీలో ఆ తేజస్సు అనేది ఉంది కాబట్టి, సాధన చేస్తున్నావు కాబట్టి ఆ బ్రహ్మ తేజస్సు నీలో ఉంటుంది కాబట్టి చక్కగా వెలుగుతూ ఉంటుందన్నమాట. అది లావణ్యం అంటే, అంతర్ సౌందర్యం అంటే అది. మామూలుగా అయితే మనకి పుట్టుకతో వచ్చే అందాన్ని కాస్తంత వయసు పెరుగుతున్న కొద్దీ వస్తూ ఉంటుంది. కానీ మనకి అంతర్ సౌందర్యం అంటే దేహ సాధన వల్ల మన లోపల తేజస్సు ఆ ఆ బ్రహ్మీతత్వంతో వెలుగుతూ ఉంటుంది అనమాట. ఉదాహరణకి ఆ పిల్ల ముఖ వర్చస్సు చంద్రబింబంలా వెలిగిపోతుంది అంటాం కదా. సో ఏంటంటే ఆ వర్చస్సు అవన్నీ లావణ్యం గురించి చెప్పారు. అలాగే బలం. బలం అంటే టానికులు తాగితే వచ్చేది కాదు. పుట్టుకతో సహజంగా వచ్చిన దారుఢ్యము, ఎముక పుష్టి గలవాడు అంటారు. సో అది ఉండాలన్నమాట, అది బలం అంటే. అలాగే వజ్ర సంహననత్వాని, వజ్ర సంహననత్వాని అంటే వజ్రమంత పటిష్టత కలది. వజ్రాన్ని ఏది పెట్టి కొట్టినా అది అవతలదే ముక్కలవుతుంది కానీ అది ముక్కలవదు. సంహననత్వాని అంటే కొట్టగలిగిన, కొడితే తట్టుకోగలిగిన బలం ఉండటం. కావున రూప లావణ్యాలతో పాటు దృఢమైన బలం కూడా కావాలి అన్నారు. రూప లావణ్యాలతో పాటు దృఢమైన బలం కూడా కావాలి, అది సంహననత్వాని. అలా అవయవాలు ఒకదానికొకటి కూర్పు ఉంటుంటాం ఉంటు ఉంటుందట. అలా అవయవాలు ఒకదానికొక కూర్పుగా చక్కగా పేర్చినట్టు ఉంటాయి. అది వజ్ర సంహననత్వాని అంటే వజ్రములో ఎట్లా రేఖలు ఉంటాయో అలా శరీరంలో రేఖలు తీర్చిదిద్దినట్లుగా ఉంటాయన్నారు. వజ్రములో రేఖలు చక్కగా ఉంటాయి మనకు, అలాగా వెలుతురు పడంగానే ఎలా ప్రకాశిస్తూ ఉంటాయి, అలా రక కొన్ని లక్షల రేఖలు కనపడుతూ ఉంటాయి. ఎలా అయితే రేఖలు ఉంటాయో వజ్రములో అలా నీ శరీరములో రేఖలు తీర్చిదిద్దినట్లుగా ఉంటాయి అని చెప్పారు. ఉదాహరణకి రామాయణంలో వాల్మీకి చెప్పారు, సుశిరాసులలాట సుశిరాసులలాట సువిక్రమ అంటే శిరస్సు ఎలా ఉండాలి, లలాటం ఎలా ఉండాలి, ఈ రెండు చూస్తే వాడిలో పరాక్రమం ఎంత ఉందో తెలుస్తుందంట.
శిరస్సు ఎలా ఉండాలి, లలాటం ఎలా ఉండాలి, ఈ రెండు చూడంగానే వాడి పరాక్రమం ఎంతో తెలుస్తుందట. అది గొప్పతనం. అంటే ఈ యొక్క శరీరాన్ని అంత అద్భుతంగా వివరించారు మన మహర్షి గారు. కాయ సంపద అంటే అవి ఇది దీని అర్థం. సో ఇది మిత్రులారా, ఇప్పుడు మరి కాయ సంపద వరకు మనం తెలుసుకున్నాము. మరి సమయం మించిపోయింది కాబట్టి రేపటి ఎపిసోడ్లో మరికొన్ని తెలుసుకుందాం. అంతవరకు సెలవు. Thank you.
Patanjali yoga sutralu శాస్త్రీయ సాధనా దృక్పథం, జీవన విధాన సారం. సంప్రదించవలసిన చిరునామా: Pyramid House, Machavaram, Vijayawada five two triple zero four. Phone numbers nine eight four eight one seven zero eight zero one, nine eight four eight one nine two eight zero one మరియు P M C Publications eight dash two dash six zero three oblique one oblique three, third floor, road number ten, Banjara Hills, Hyderabad five lakhs thirty four. Phone numbers nine three nine eight six seven six one two six, nine three nine eight six seven six one two six.